మనకి సింగినాదం జీలకర్ర అనేటువంటి పదం, అది ఉద్దేశం శృంగనాదం జీలకర్ర అని. మనకి పూర్వం ఎప్పుడైనా సరే ఒక వస్తువు బజార్లో వెళ్తుందంటే ఒక గంట కొట్టడమో బూర ఊదటమో చేస్తూ ఉండేవారు. పూర్వకాలంలో నదీ తీరాలలోనే వీళ్ళు పడవల మీద వెళ్తూ ఉండేవారు. కొమ్మబూర ఊదుతూ ఉండేవారు. ఆ శబ్దానికి ఏమిటి అంటే జీలకర్ర వచ్చింది, మనం తీసుకుందామా అని. కందిపప్పు కావాలి, పంచదార 5 కేజీలు 10 కేజీలు వాడాలి, కానీ జీలకర్ర ఎంతో వాడతారు, అందువల్ల మన ఇంట్లో ఉందిలే అని చెప్పటం. శృంగనాదం జీలకర్ర. శృంగము అంటే కొమ్ముతో ఊదుతూ ఉండేవారు, కొమ్ము బూర అన్నమాట. అందువల్ల వాడుకలో సింగినాదం జీలకర్ర అయింది. ఇవన్నీ కూడా ఆటవికుల దగ్గర ఉంటాయి. అవి చక్కగా మెడలో వేసుకున్నాడు, ధనస్సు పట్టుకున్నాడు, బాణాలు పట్టుకున్నాడు, బయలుదేరాడు. ఈ యొక్క శబరి నదీ తీరంలో ఉన్నటువంటి కులీనుడు అనేటువంటి అతను ఆహారం కోసం ఆ రోజు ఎందుకో సమయం బాగుండలేదు. ఆశ అనేటువంటిది ఉంటుంది కదా, ఆశయాబద్ధయే జీవితం అని. వర్షం పడుతుందని రైతుకి నమ్మకం అన్నమాట. తనకి ఆహారం దొరుకుతుందన్న ఉద్దేశంతో.